రెండు వారికి ఏమో తక్కువ లేదు. ఏడు హద్దాల మేడ గాజమాడరా నాకి
అద్దాల మేడ ఎవరికే? యాది ఏడంతస్తుల అద్దాల మేడ.
అవునా? దగ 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 అని మెరుస్తుంది.
యాది ఇదే నా పని అద్దాల మేడ, ఇదే నా అద్దాల మేడ.
అవు
హలో వానలుగాను పడి నింటే నీ పెళ్ళం పక్కల నువ్వు, నా పెళ్ళం పక్కల నేను, బట్టలు గిట్లన్నీ ముదురుగానే పోయి కొనుక్కోవాల్సింది వచ్చా.
పొడి నింటే నీ ఇదే
నీకు పెళ్ళి లేదే. ఇదే నా అద్దాల మేడ,
ఇదేరా గాజమాడ?
ఇదే స్వామి గాజు మేడ.
అవు దగ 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 అని మెరుస్తుంది.
అవి ఫస్ట్ ఇంత ముందు బాత్రూమ్ కట్టిరు నీ వంశమారా.
ఎవరు ఎవరురా?
ఫస్ట్ బాత్రూమ్ కట్టి ఇంటి ముందురా.
ఎలా
అయ్యో వాయిన పెళ్ళాం పొద్దున్న నేను నాలుగు గంటలకే జగ్గెత్తుకొని సోమరంగా ఊరు చివరిన జిల్లడి చెట్టు కింద కూర్చో ఉంటుంది.
నా పెళ్ళామా?
ఎవరన్నా మగవాళ్ళు వస్తే లేసేస్తుంది, మగవాళ్ళు వెళ్ళిపోతే అట్లే కూర్చో ఉంటుంది. అది నా సామరంగా మామూలు జగ్గెత్తుకొని బా తూటు పొడి పిండి జగ్గెత్తుకొని పోతుంది. ఈ దావరకు అతాకు పోయేపటికే అవన్నీ కారుకోని బయట దావ చూపి ఆ జ ఆ దావ చూసుకొని నేను ఒక వారం చూసుకొని ఉంటే జిల్లడి చెట్టునే.
ఏమే నా పెళ్ళామే?
అయ్యో జిల్లడి చెట్టు మడుగులా కూర్చోండి ఇందులే.
ఎట్లా కూర్చోండి?
ఫస్ట్ బాగా చూసుకోండి నేను ఒక వారము
నా పెళ్ళ మొగులు చూసినావు నువ్వు? ఇంకా కొత్తగా వచ్చి కొత్త పని మనిషి నువ్వు.
లేదులే స్వామి, ఓన్లీ చూసింది లేదులే.
మహామంత్రి
అయ్యో ఎంతలా ఉంది ఆయన పెన్, ఆయన పెన్లామ నడుస్తుంది.
అట్లా అట్లని నా పెళ్ళం అట్లా నిసేదే
ఇంకా ఇట్లా
మూసుకొని మహామంత్రి రెండు వారికి ఏమీ తక్కువ లేదు కానీ
లేదులేప్ప. అప్పా ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడళ్ళు ఎక్కినదనమే దిగి దొక్కినదనమే అద్దాల మేడలు ఉన్నాయి.
బాసురా అదే అదే మహామంత్రి, అయితే నా పాల్గొండ ప్రజలు సుఖ సంతోషంగా ఉన్నారు ఆంటీ.
అవునప్పా. ఆహా, అయితే ప్రజలు అలాగే విచారించు తండ్రి.
సుఖమో మన దేశమల్లా సుఖము, సుఖమో మన పాలగొండ, సుఖమో మన దేశమెల్లా సుఖము, ఔరౌర మంత్రి సుఖమో మన పాలగొండ.
సుఖమేమన రాజ్యమెల్లా క్షేమమా ఔరౌరమంత్రి సుఖమామన నగరమెల్లా క్షేమమా.
ఔరౌర మంత్రి.
సుఖమేమన రాజ్యమెల్లా క్షేమము ఔరౌరమంత్రి సుఖమేమన నగరమెల్లా క్షేమము.
మహామంత్రి, నా పాలగొండ ప్రజలు సుఖ సంతోషముగానే ఉండారు కదా.
అబ్బా ప్రజలు అబ్బా మన ఒక్క రాజ్యమే కాదప్ప, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్య బ్రాహ్మణ క్షత్రియ వైష్ణవ శూద్ర అరవై ఆరు పరివారకులల్లా క్షేమంగా ఉన్నారు తండ్రి.
శభాసురా, నా మనసుకు సంతోషమే కదా.
ఆహా అవును తండ్రి.
అయితే కొత్తగా కట్టిన కొలువు కొలువు తిరగవచ్చు కదా.
అయితే మీరు కొత్తగా కట్టించిన కొలువు సావిడి కనక సింహాసనం కస్తూరితో అలంకరించాను తండ్రి.
ఆహా ఆహా ఏయ్ కొత్తగా ఏమో కట్టించినారు కొలువు సభీడ హేరా ఏ కొలువు సభీడ హేరా
అవునా కొత్తగా కట్టించినాడు
ఏ కొలువు సభీడ బయలుదేరాను
అట్ట కొలువి సావిడిలో కన్నుల చూసా చిన్నగిరెడ్డి వాడు మనగాడు రెడ్డి. అట్ట కొలువు చేరరా కొలువు తీరరా చిన్నగిరెడ్డి అతను మనగాడు రెడ్డి. అప్పా అయితే
అయితే రెండు వారు హాస్థానంలో కొలువు తిరిగినాడు.
అవునప్పా, కానీ
కానీ నా భార్య హందాలని అపురూపవతి పట్టబస్తాని శ్రీరమకొండం ఉన్నది కదా.
చాన్ని
నా భార్య ఏడంతస్తుల హద్దాల మెడలో దుక్కపోతుంది కదా.
ఆహా అవునప్ప.
అయితే మీ అమ్మని పిలి, మీ అమ్మని పిలిరా
అయితే మళ్ళా పరకలే ఎత్తింది మా అమ్మ.
ఇది ముస్కాని. మీ అమ్మ అంటే ఎవరప్పా?
అగో మల్లక్క,
మల్లకంటే ఏమేనే?
ఆయమ్మే మల్లక్క మాయమ్మ మళ్ళీ.
ఆయన ఎవరు? సన్నోళ్ళమ్మరా.
Hi darling, how are you?
Darling అంటావు, అమ్మ అంటావు.
Hi. అమ్మ అన్నది ఒక కంపెనీ మాట, అది ఎన్నాడో జరగని తెలియని.
అయితే సన్ను వాళ్ళు అటువంటి పనులే కానీ అయితే మీ అమ్మ వద్దురా.
అయితే మా అమ్మ సుబ్బక్క ఆడుంచుడు. అబ్బా సుబ్బక్క, యా షాంపు నువ్వు వేసేది ఎంత నల్లగా ఉన్నాయి నీ ఎంటుకలు సుబ్బక్కో సుబ్బ. నా నాకే అట్లా చెప్ప షాంపూ యావదా నేను వేసుకుంటా.
అయింది మహామంత్రి, సన్నలం అవసరం లేదు.
అప్పా అవసరం లేదా?
నా భార్య నా భార్య హందలని అప్పుడు పోతుంది కదా, శ్రీరమ్మ కొండ ఉంది కదా, పిల్లి నా భార్యని.
అవు. ఓహో, అంటే ఇప్పుడు నీ భార్య అంటే నీ పెళ్ళామనేమే.
అవునవును పోరా
అలాగే పాత పో, పాత పోప అద్దాల మీదకి పోయి అతి జాగ్రత్తగా శిలమ్మ కొండమ్మలు పిలిపించుకొస్తానప్ప.
సబాస్త్ర పోరా కుక్క.
పాత పోప అయ్య పాత పోరలే నక్క పాత పోర నీకేళ్ళ మరెడ్డి చెప్పినాడు పా
ఏమైంది నువ్వు కక్క?
వాన్న నిందే పాత పో అయ్య పాత పోర నీ ఎరుకు.
అదే పోరా బచ్చు కుక్క.
లేదు లేదు పాతాడు పర్లే పెట్టడా పాత పోరా నీకేలరా నీకేలరా మా రెడ్డి చెప్పిన పాతాడు.
ఎవరు పెట్టోడా?
వానికేంది భయపడదు వాడు. చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్ట బస్సు కాదు వాడు, వెంకటేష్ కూడా చెండు రకమైంది పాపం. బాగేపల్లి ఆ రూమ్ తీసుకున్నాడు, గూలూరు సర్కిల్లో ఉంటాడు. పొద్దున్నే నాలుగు గంటలకే కాసుకుంటాడు, ఏదన్నా సిమెంట్ కలిపేకి చెప్తారేమో అని. పొగల్లా పొగలంతా కష్టపడినా కూడా ఆరునూరు రూపాయలు ఇస్తారు ఆయనకి. పాపం వచ్చేటప్పుడు కొప్పు నుండి పోతుంది. మా రెడ్డి ముప్పై మూడు గ్రామాలకెళ్ళా ముడిసూపరెడ్డి, అరవై ఆరు గ్రామాలకెళ్ళా హక్కుదారు, ఈ చుట్టుపక్కల పదహారు పల్లెలకెళ్ళా కోరసు.
అది అది సభా సభా చెప్పరా. అది అది గొప్పగా చెప్పరా చెప్పరా చెప్ప.
ఇంకా బాగా చెప్తాను, ఇంకా బాగా. అయ్యో ఆరునూరు రూపాయలకి పల్లా పొగలు కష్టపడతాడు. ఆ కాళ్ళకి సిమెంట్ పెట్టుకుంటుండే వచ్చేటప్పుడు నిమ్మకాయ వేసి తిక్కుతాడు, కొబ్బరి నీళ్ళతో తిక్కుతాడు. బాధ మా రెడ్డికి ఏం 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 ఏమా
ఏం కాళ్ళకి వెళ్ళేమో మాట్లాడతాడు చూడండి చూడయ్యా.
ఏ బాధ ఎరంత కొబ్బరి నూనె తుడుచువా, నిమ్మకాయ తుడుచువా?
అదే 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 మోస్తానని
పో, ఎంత ఆరునూరు రూపాయలు ఇచ్చేది?
ఎవరికి నేనే ఎనిమిది రూపాయలు.
ఎంత ఇచ్చేది నీకే? లేదు
నాకు కాదప్పా, నాకు కాదులే.
లేదు లేదు. ఎంత పల్లా పొగలున్నా లేకపోతే కాదు, మధ్యాహ్నం వరకు చెప్తే ఆరునూరు రూపాయలు, సాయంకాలం నాలుగు గంటల వరకు చెప్తే.
ఎనిమిది.
ఆహా ప్రజలారా, అంటే ఇప్పుడు వచ్చిన వారు పాల్గొండే పరిపాలన చేసే చిన్నాగరెడ్డి, అతని భార్య శీలమ్మ కొండమ్మ. వీళ్ళకి వెక్కడానికి వేణుగులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము, ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడళ్ళు కలిగినా కానీ అతని భార్య శీలమ్మ కొండమ్మ ఏడంతస్తుల దారి మెడలో ఎందుకో బాధపడుతుంది కదా, ఆ బాధకి కారణమేమో తెలుసుకుందాం నాయన. ఆహా ఆహా రఘుకుల తిలకారాం నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కౌసల రామారారా కౌసల్య రామారారా, కౌసల రామారారా కౌసల్య రామ
ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా ముద్దులాడెదరా
కౌసల రామారారా కౌసల్య రామ. ఆ నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వుల చిందే ఎదరు, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా,
ఆ మల్లెల మాలల కట్టి మెడలో వేసెదరారా.
వెండి గిన్నెలో పాలు నీకై ఉంచెదరారా,
గిన్నెలో పాలు అవి నీకై ఉంచదరారా.
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రావా.
అల్లరి
ఆ బుగ్గన చుక్కను పెట్టి నీ కన్నులకు కాటుక పెట్టి మనసున మాలను చేసి నీ మెడలో వేసెదరారా.
మెడలో వేసదరారా.
ఆహా, ఆ గోవింద నారాయణ వైకుంఠవాస.
గోవిందా.
అమ్మ రావమ్మ మా శీలమ్మ కొండమ్మ,
అమ్మ రావమ్మ మా శిలము కొండమ్మ,
తల్లి త్వరగా రావమ్మ శీలమ్మ కొండమ్మ.
త్వరగా రావమ్మ మా శిలమ్మ కొండమ్మ.
నీ రెడ్డివైన చిన్నాగిరెడ్డి నిన్న
అమ్మ రావమ్మ మా శిలమ్మ కొండమ్మ, త్వరగా తల్లి మా చెల్లి కొండమ్మ.
అమ్మా అమ్మా శీలమ్మ ఓ లేసరా, మీ యజమాని పిలుస్తున్నాడా? ఎల్రమ్మా ఓ అయ్యా ఎల్రా, నీ మొగుడు వచ్చిన్నాడా? ఓ ఎల్రా, మీ యజమాని పిలుస్తున్నాడా? రామ్మా ఎల్రా, నీ మొగుడు పిలుస్తున్నాడా? ఈ ఊరు మూసమ్మ ఆయమ్మ, ఆయమ్మ కాదేమో కొండమ్మ. ఆయమ్మకి ఎంత సిగ్గు అయితే తెలుసు, నీ మొగుడు పిలుస్తాడనేపటికే లోపల నుంచి వస్తుంది అమ్మా. అమ్మా శీలమ్మ కొండమ్మ, అమ్మా ఎక్కడున్నా ఎందుకు నిన్న త్వరగా రా తల్లి. గోవిందా.
దేవాది దేవా ఓ కదలి దేవా, నదిలో నల్లి పూజ.